Super GST, super GST. కార్యక్రమానికి నుండి ఉధృతంగా ప్రతి ఒక్కరికి కూడా చేరువయ్యే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చినటువంటి super six, super gift, super GST, super GST, super GST, super GST, super GST. విద్యార్థులు భావన, భావన.
కూర్చున్నాము. అనే విధానాన్ని అంటే గూడ్స్ ముందుగానే తెలియజేస్తున్నాము. తప్పనిసరిగా మీరందరూ హాజరు కావాలి. ఏదైనా ప్రతి కార్యక్రమానికి ముందుండే వాగ్దేవి పిల్లలు కానీ, సిటీలోని పిల్లలు కానీ, గవర్నమెంట్ ఏదైతే చేస్తుందో అవన్నీ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం చేసే ఒకసారి ఆలోచన చేయండి. తల్లికి వందనం కార్యక్రమాన్ని చేశారు పిల్లలందరూ కూడా దాదాపు 10,000 కోట్లు.
ఓకే, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా వాణిజ్య పన్నుల శాఖ.
Super GST, super GST. Right, thank you. అన్నిటి మీద రేట్లు తగ్గించింది ప్రభుత్వం. దీనికి సంబంధించి ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. గత నెల రోజులుగా మాకు సహకరిస్తున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు సహకరించి చక్కగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. సార్ మాట్లాడతారు కాబట్టి, ఆ? కాలేజీ యాజమాన్యాలు పిల్లలను పంపించినందుకు మీ కాలేజీ యాజమాన్యాలన్నిటికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఒక రెండు సార్లు నేను సూపర్ జిఎస్టీ అంటాను, మీరు సూపర్ సిక్స్ అనాలి గట్టిగా, ఓకేనా? మన పల్నాడు జిల్లా
సూపర్ డిప్యూటీ సీఎం ఆధ్వర్యంలో ఉమ్మడి కూటమి ఏర్పాటు చేసుకొని super GST, super savings, super six, super hit, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటున్నాం మనం. అదేవిధంగా యోగాంధ్ర కూడా మనం చేసుకున్నాం. యోగా మీరందరూ కూడా పాల్గొన్నారు.
ముఖ్యంగా చదువుకునే పిల్లలందరూ కూడా అవగాహన రావటానికి ఒక బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు జిఎస్టీ అనే విధానాన్ని, అంటే గూడ్ సర్వీస్ ట్యాక్స్ అనే దాన్ని, జిఎస్టీ అంటే గూడ్ సర్వీస్ ట్యాక్స్ మీ అందరికి బాగా తెలుసు, పిల్లలు బాగా తెలివైన వాళ్ళు కానీ మీరు, అందుకని ఎక్కువ కన్ఫ్యూజన్ లేకుండా రెండు స్లాబ్లే పెట్టారు, 5%, 18%. దీనివల్ల ఏంటంటే మనం కొనే సబ్బులు కానీ, టూత్ పేస్ట్లు కానీ, పేస్ట్లు కానీ, కాస్మెటిక్స్ కానీ, బట్టలు కానీ వీటన్నిటి కూడా జీరో ట్యాక్స్ పడుతుంది. ఇప్పుడు మహా అయితే 5% ట్యాక్స్ పడుద్ది. అదేవిధంగా మెడికల్గా అయితే 5% ట్యాక్స్ పడుతుంది. అన్ని విధాలా మనకి అందుబాటులో ఉంది. ₹1,00,000 హాస్పిటల్లో మందులు ఖర్చు అయితే ఇంతకుముందు 12,000 ట్యాక్స్ పడేది, ఇప్పుడు 5,000 పడుతుంది. కొంతమందికి అసలు జీరో ట్యాక్స్ పడుతుంది. ఈ విధంగా ఎన్నో ట్యాక్సులు తగ్గించారు. దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళి మరి కమర్షియల్ ట్యాక్స్ అధికారులు జాయింట్ కమిషనర్ గారు వచ్చారు. అదేవిధంగా జిల్లా అధికారులు కూడా రావడం జరిగింది. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి, విద్యార్థుల్లో తీసుకెళ్ళాలి. విద్యార్థులు కనుక అవగతం అయితే మీరు వెళ్ళి మీ తల్లిదండ్రులు చెప్తారు, మీరు మనం కొనే విత్తనాలు కానీ ఎరువులు కానీ వీటన్నిటి కూడా జిఎస్టీ జీరో అనమాట ఇవాళ. అందువల్ల మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. పిలవగానే ప్రతి కార్యక్రమానికి మీరందరూ కూడా వస్తూ ఉన్నారు కాబట్టి నిజంగా మీ చిన్నారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మళ్ళీ మనం అందరం కూడా ఇది ఒక శాంపుల్గా పెట్టాము. GST super GST super savings అనేది ఒక శాంపుల్ ర్యాలీ పెట్టాము ఇవాళ. రేపు 22వ తేదీన గూగుల్ తెలుసు కదా, గూగుల్ అమెరికాతో పాటు సమానంగా, గూగుల్ అమెరికా పాటు సమానంగా నారా లోకేష్ బాబు గారు ఎంతో కష్టపడి 1.36 లక్షల కోట్ల మరి పెట్టుబడిని తేవడం జరిగింది. దీనివల్ల పిల్లలకి రాబోయే కాలంలో ఎన్నో ఉద్యోగాలు వస్తాయి, 2 లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ గూగుల్ మీద 22వ తేదీన పెద్ద కార్యక్రమాన్ని చేద్దాం. దాదాపు 4,000 నుంచి 5,000 మందితో పిల్లలతోటి, స్టూడెంట్స్ తోటి మన ఆ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుగానే తెలియజేస్తున్నాము. తప్పనిసరిగా మీరందరూ కూడా హాజరు కావాలి. ఏదైనా ప్రతి కార్యక్రమానికి ముందుండే వాగ్దేవి పిల్లలు కానీ, కృష్ణవేణి పిల్లలు కానీ, రఘురామల కాలేజీ వాళ్ళు కానీ, అదేవిధంగా ఆక్స్ఫర్డ్ స్కూల్ వాళ్ళు కానీ, శ్రీకృష్ణ చైతన్య కానీ, ఎంతోమంది కాలేజీ పిల్లలు మరి వాగ్దేవి వాసవే ఎస్ఎన్ కాలేజీ వీళ్ళందరూ కూడా, మన భావన కాలేజీ అందరూ కూడా పిల్లలందరూ కూడా వస్తున్నారు. చక్కగా పిల్లలందరూ కూడా సరదాగా తిరగాలి, సరదాగా స్లోగన్స్ ఇవ్వాలి. ఏదైతే గవర్నమెంట్ ఏదైతే చేస్తుందో అవన్నీ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం చేసే పనులన్నీ కూడా మీరు తెలుసుకుంటే మీకు కూడా ప్రభుత్వం యొక్క కష్టం నష్టాలు తెలుస్తాయి. నారా చంద్రబాబు నాయుడు గారి చదువుకునే బిడ్డల కోసం ఎంత కష్టపడుతున్నారో ఒకసారి ఆలోచన చేయండి. తల్లికి వందనం కార్యక్రమాన్ని వేశారు పిల్లలందరూ కూడా. దాదాపు 10,000 కోట్ల రూపాయలు తల్లికి వందనం వేయడం జరిగింది. మరి చదువుకునే పిల్లలందరూ కూడా మధ్యాహ్నం స్కూల్ మీద పెడుతున్నారు, పిల్లలకి డ్రెస్సులు ఇస్తున్నారు. తల్లిదండ్రులు ఏదైతే ఇవ్వాల్సిన పనులు ఉన్నాయో అన్నీ కూడా ఆయనే చేస్తారు. కాబట్టి అందుకని నేను ఒకటే చెప్తున్నాను, super CM, super deputy CM, super deputy CM, super CM, super prime minister. ముగ్గురు కూడా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. చదువుకునే పిల్లలకి బాగా మార్కులు రావాలి, రాబోయే కాలం మంచి ఉద్యోగాలు రావాలి. గూగుల్ మీద పెద్ద ప్రోగ్రామ్ చేద్దాం మనం అందరం కూడా. క్వాంటమ్ వ్యాలీగా తయారు చేస్తారు అక్కడ అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ. మీ పిల్లలందరికీ కూడా మంచి మంచి ఉద్యోగాలు రావాలని సైంటిఫిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్వాంటమ్ వ్యాలీ పెడతారు ఇక్కడ. క్వాంటమ్ వ్యాలీ అంటే తెలుసు కదా మీకు, అంతా సాఫ్ట్వేర్ అక్కడ రియల్ టైం గవర్నెన్స్ ఉంటుంది, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు నేర్చుకోవాలి. మీ పిల్లలందరూ కూడా మంచి మంచి ఉద్యోగాలు రావాలి. మా రైతు సోదరుల పిల్లలందరూ కూడా బాగా చదువుకొని ప్రతి కాలేజీలో మంచి మంచి మార్కులు రావాలి. కాబట్టి ఇక్కడికి వచ్చిన పిల్లలందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ పిల్లలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి గర్ల్స్ కానీ మా పిల్లలు కానీ అందరూ కూడా ఎంతో చక్కగా వచ్చారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరి జిఎస్టీ అధికారులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన కపిలా విజయ్ కుమార్ గారి ఎస్ఎస్ఎన్ కాలేజ్ చైర్మన్ గారు మాట్లాడతారు.